అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో అయితే ఎవరి అదృష్టం ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవ్వరికీ తెలీదు అనే కథని పోస్ట్ చేశానండి. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. తన తండ్రి ప్లాట్ఫామ్ మీద షూ పాలిష్ చేసుకునే వ్యక్తి అని బయట వాళ్ళు ఎవరో కాదు, సొంత మేనత్తే తనని అవమానిస్తూ తన తండ్రి గురించి చులకనగా మాట్లాడుతూ, మీ నాన్న నీకు పెళ్ళేం చేస్తాడులే, ఏ ముష్టివాణ్ణో తీసుకొచ్చి కట్టబెడతాడు, అంతకంటే గొప్ప సంబంధం తేలేడు అంటూ హేళన చేసిన అత్తయ్యకి తన కూతురికి తన జీవితం మార్చుకొని తను ఏ విధంగా గుణపాఠం చెప్పిందో ఈ కథలో మనం వినొచ్చు. తన జీవితం ఏ విధంగా మారిందో, తన అదృష్టం ఏ తన జీవితాన్ని ఏ మలుపు తిప్పిందో ఈ కథలో మనం చూడొచ్చండి. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక వినకపోతే ఈ షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ అయితే ఇచ్చేస్తానండి. మన ఛానల్ నేమ్ కింద ఉన్న యారో మార్క్ దగ్గర మీరు క్లిక్ చేసి పూర్తి కథ అయితే వినేయొచ్చు. పూర్తి కథ విని కథ నచ్చితే ఒక లైక్ చేసి కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కథ నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, ఇంకా హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ఉంటాను.